ஏ வாங்க, ஏறி அலப்புற மட்டும் பாரு. ஏ நானி, பைக்ல பைக்ல பைக்ல.
லைட்டே போடலைங்களே டேய்.
நானே இல்லையாண்ணா?
இருட்டு சந்தில் முரட்டை குத்து மாதிரி நீ காட்டுற போதுற.
போனா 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 போனா.
நீங்கள் போங்கடா டேய். ப்ரோ சைடு யாரா நீ சைடு போனுங்கிற?
రామ్మ పాప, నువ్వు కూడా ఉండకుండా వెళ్ళిపోతున్నావు.
கூட ఉండமா.
సభకు వచ్చినటువంటి వైఎస్ఆర్సీపీ YSRCP కార్యకర్తలకు, పెద్దలకు, అందరికీ నా యొక్క అందరికీ కూడా ఈ గ్రామం తరఫున అందరికీ పేరు పేరున అందరికీ అంబేద్కర్ దళితుడు భారత రాజ్యాంగం నిర్మించాడు. భారత రాజ్యాంగం నిర్మించినప్పుడు ఒకప్పుడు ఇంకా అందరూ ఒక లా చదవాలి, ఒక రాజ్యాంగం నిర్మించాలనేసి ఈరోజు ఒక దళిత బిడ్డ ఒక లా చదివినందుకు మనకి విచ్చేసినటువంటి మేడం గారికి చాలా సంతోషం. సహకరించినటువంటి మా గ్రామ వైసీపీ మీరు వేదిక మీద వేదికను అలంకరించాలి కానీ రావాలని కోరుకుంటాం సార్. లీడర్స్ మండలాధ్యక్షుడు అంబేద్కర్ ఆశయాల మేరకు చదువుకుని ఉన్నత విద్యలో వీళ్ళంతా దింపి
ఎంత వేసినాడు అర్థం కావట్లేదు.
ఒక తల్లి మారిగా అమ్మ. అది కాదురా, మన తల్లి వచ్చి పెట్టింది కదా, అది కాదురా మనక. రేపు చూస్తాం, రేపు రేపు ఎలక్షన్ చూసేస్తాం, మొత్తం ఎలక్షన్ చూసేస్తాం నేను. జనాభా ఎంతమంది ఉన్నావా?
చూడకుండా ఆడపిల్లలు ఇంత చక్కగా చదివించినందుకు వాళ్ళకి నా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అండ్ అమ్మాయి కూడా తల్లిదండ్రులకి పేరు తీసుకొచ్చే విధంగా ఈరోజు చక్కగా లా పూర్తి చేసుకొని ఈరోజు వాళ్ళ గ్రామంలో అందరి ముందర గర్వంగా ఈరోజు సెలబ్రేషన్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే అంబేద్కర్ గారు కోరుకున్నది ఇదే, బడుగు బలహీన వర్గాలు అన్ని రకాలుగా ఎదగాలి అన్న ఆలోచనతోనే రిజర్వేషన్స్ అని తీసుకొచ్చారు. ఈరోజు చాలా మంది పిల్లలు చక్కగా చదువుకొని పెద్ద పెద్ద పోస్టులో వాళ్ళు ఉంటూ వారి గ్రామాలకి అభివృద్ధి చేస్తూ వాళ్ళల్లో ఉన్న యువతని చైతన్యపరిచి వాళ్ళు కూడా చదువే అన్నిటికీ మూలం. ఎందుకంటే చదువుకుంటే ఎవరితో అయినా ఈక్వల్గా మనం కూర్చోగలం, మాట్లాడగలం, మనకు ఆ గౌరవం దక్కుతుంది. అందుకే పిల్లలకి నేను ఎప్పుడు చెప్తాను, చదువుకునే వయసులో చదువుకోండి. ఎందుకంటే చదువు అనేది ఒక ఇంటికి పునాది లాంటిది. అది ఉన్నప్పుడే మనకి ఒక గౌరవం ఉంటుంది సొసైటీలో. సో ఈరోజు పుష్ప చక్కగా చదువుకొని ఈరోజు లా చేసింది. రేపు మీ గ్రామంలో మీకెవరైనా కూడా ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇప్పుడున్న కూటమి ప్రభుత్వంలో రెడ్ బుక్ రాజ్యాంగం అంటూ దొంగ కేసులు పెట్టడం, ఏదో విధంగా అందరినీ ఇబ్బంది పెట్టడం. సో ఇప్పుడు మనకి లాయర్ల అవసరం అవసరం చాలా ఉంది. సో ఇంకా ఈ మూడున్నర సంవత్సరం సో చక్కగా మన వాళ్ళని మనం కాపాడుకుంటూ రాబోయే కాలంలో మళ్ళీ ఖచ్చితంగా జగనన్న ముఖ్యమంత్రి అవుతారు. మన గ్రామాలు, మన నియోజకవర్గాలు, మన రాష్ట్రాన్ని మళ్ళీ అభివృద్ధి వైపుకు మనం నడిపించుకునే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఇప్పటికే కూటమి ప్రభుత్వం మీద ప్రజలు విసిగిపోయారు కాబట్టి చెప్పిన ఏవీ కూడా కూటమి ప్రభుత్వం చేయలేదు. గంగి గోవు లాంటి పాలన, జగనన్న పాలనను వదులుకొని ఎగిరి తన్నే గౌడు గేదె లాంటి పరిపాలన తెచ్చుకున్నామన్నది అర్థమైంది. అందుకే ఈరోజు ప్రజలందరూ కూడా ఎక్కడికి వెళ్ళినా కూడా YSRCP కి అండగా నిలబడ్డారు. మళ్ళీ అన్న రావాలని కోరుకుంటున్నారు. పూర్తిగా కోరుకుంటూ ఈరోజు పుష్ప వాళ్ళ బ్రదరు నాని మనకి ఆ, పార్టీలో చాలా కీలకంగా యూత్ లీడర్గా ఉన్నారు. సో చాలా యాక్టివ్గా ఉన్నారు. సో అతనికి కూడా మంచి భవిష్యత్తు ఉండాలని కోరుకుంటూ, సో ఈరోజు మీ సిస్టర్కి బ్రదర్స్గా మీరు ఇంత సపోర్ట్ చేసి అమ్మాయికి అండగా నిలబడినందుకు మిమ్మల్ని కూడా అభినందిస్తున్నాను. సో ఈ గ్రామస్తులందరూ కూడా హ్యాపీయా? మీ గ్రామం నుంచి ఒక అమ్మాయి చక్కగా చదువుకొని మీకు పేరు తీసుకొచ్చింది. సో భవిష్యత్తులో ఈ గ్రామం పేరు ఇంకా బయటికి రావాలి అంటే ఆ అమ్మాయి వాదాడే కేసులు, సో తన వాక్ చాతుర్యం ఇక్కడలాగా సైలెంట్ గా ఉంటే కుదరదు, గట్టిగా మాట్లాడాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేసుకుంటున్నాను. సో ఈ కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా పిలిచినందుకు కుటుంబ సభ్యులందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Congratulation Pushpa and God bless you.